స్వాగతం. ఈ వీడియోలో మన Mpox గురించి తెలుసుకుందాం. ఇది ఏమిటి, ఇది ఎలా వ్యాప్తి చెందుతుంది మరియు దీని గురించి తెలుసుకోవడం ఎందుకు అవసరమో చూద్దాం. Mpox అంతకు ముందు మంకీపాక్స్ అని పిలువబడేది. Mpox virus వలన వచ్చే వైరల్ వ్యాధి. 1920లలో తొలిసారిగా ఈ వ్యాధి కోతులలో కనుగొనబడింది. అందువల్ల దానిని మంకీపాక్స్ అని పేరు పెట్టారు. అయితే ఈ వ్యాధి ముఖ్యంగా ఎలుకలు వంటి జంతువుల్లో ఉంటుందని, మనుషులకు చాలా అరుదుగా వ్యాప్తి చెందుతుందని తెలుసుకుందాం. Mpox లక్షణాలలో జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, లింఫ్ కణాల వాపు మరియు శరీరమంతా వ్యాప్తి చెందే దద్దుర్లు ఉంటాయి. ఇవి స్మాల్ పాక్స్ యొక్క లక్షణాలతో పోల్చగినవి, కానీ Mpox తక్కువ తీవ్రత ఉంటుంది. Mpox ప్రధానంగా ఇన్ఫెక్టెడ్ వ్యక్తి లేదా జంతువులతో సన్నిహితంగా ఉండడం ద్వారా వ్యాప్తి చెందుతుంది. రోగి చర్మంపై ఉన్న దద్దుర్లు, శరీర రసాయనాలు లేదా త్వచ ద్వారా వ్యాప్తి చెందుతుంది. పశువులతో సంబంధం లేదా తక్కువ వండిన మాంసం తినడం కూడా ఇన్ఫెక్షన్కి కారణం అవుతుంది. Mpox వ్యాధి గతంలో ఆఫ్రికా ప్రాంతాలకు పరిమితమై ఉన్నప్పటికీ ఇటీవల ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందుతోంది. ఎక్కువగా ప్రయాణాలు, జంతువులతో పరస్పర సంబంధం వల్ల ఇది వేగంగా వ్యాప్తి చెందుతోంది. Mpox నివారణకు రోగులతో సన్నిహితంగా ఉండటాన్ని నివారించడం, శుభ్రత పాటించడం ముఖ్యమైనవి. చిన్న పాక్స్ టీకా వంటి టీకాలు Mpoxకి రక్షణనిస్తాయి. ఎవరైనా ఈ వైరస్ను పొందినప్పుడు చికిత్స ప్రధానంగా లక్షణాలను తగ్గించడంపై దృష్టి సారిస్తుంది మరియు చాలా మంది కొద్ది వారాల్లో కోలుకుంటారు. Mpox గురించి అవగాహన కల్పించడం చాలా ముఖ్యం. ప్రజారోగ్య నిపుణులు ఈ వ్యాధిని పర్యవేక్షించడానికి మరియు నివారించడానికి కృషి చేస్తున్నారు. మనం కూడా సమాచారంతో ఉండి జాగ్రత్తలు పాటించడం ద్వారా సురక్షితంగా ఉండాలి. Mpox ప్రమాదకరమైంది కాకపోయినా దీని గురించి అవగాహన కలిగి ఉండటం మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఆరోగ్యంగా ఉండండి.